పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం శివదేవుని చిక్కాల, తిల్లపూడి, బల్లిపాడు గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి కనుమూరి రఘురామ కృష్ణంరాజు, అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ సిహెచ్ సత్యనారాయణమూర్తి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తోందని వైసీపీ నేతలు అంటున్నారు.
గుర్తు మీద ఓటేసి మీ పవిత్రమైన ఓటు ముద్ర సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి రఘురామకృష్ణరాజు గారు, డాక్టర్ బాబ్జీ ముకిలిత హస్తాల్ని జోడించి మీ పవిత్రమైన ఓటు ముద్ర ఫ్యాన్ గుర్తు మీద వెయ్యమని అడగటానికి అడుగునమ్మా నుంచున్న తల్లి, వారిని ఆశీర్వదించండి. డాక్టర్ బాబ్జీ.
నాలుగు వేలకి మనం ఆలోచించే అవసరం లేదమ్మా. జగన్ వస్తే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు నాలుగున్నర సంవత్సరాల పాటు మన వేపుకు తిన్నాడు. నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు వేపు తిన్నాడు. తిన్నాడా లేదా? వేపుకు తిన్నాడు. ఆఖరి మూడు నెలల్లో మనకు బిస్కెట్లు పడుతున్నాడు. ఆఖరి మూడు నెలల్లో మనకు బిస్కెట్లు పడుతున్నాడు. ఆఖరికి బాత్రూముల్లో కూడా అవినీతి చేశారు. బాత్రూముల్లో కూడా అవినీతి చేశారు. తుని మండలంలోకి వచ్చేసరికి ఎనిమిది కోట్ల రూపాయలు అవినీతి చేశారు. నాకు తెలిసినగా మీ ఊర్లో యాభై అరవై లక్షలు అవినీతి జరుగుంటది. బాత్రూమ్ బాత్రూముల డబ్బులు కూడా తినేశారు. మనకు రావాల్సిన డబ్బులు ఏమీ ఇవ్వలేదు. ఒక్కసారి జగన్కి అవకాశం ఇవ్వండి అమ్మా, మంచి పరిపాలన చేద్దాం.